హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఇది లైనింగ్ అయితే తీసుకున్నానండి. లైనింగ్ తీసుకున్న తర్వాత స్టెప్ బై స్టెప్ కట్ చేయడం ఎలా నేర్చుకుంటే ఫస్ట్, తర్వాత స్టెప్ బై స్టెప్ స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా నిదానంగా నీట్గా ఎలా కట్ చేసుకోవాలి, ఎలా కుట్టుకోవాలనేది కొత్తగా నేర్చుకునే వారికి అయితే ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుందండి. అయితే నేను అలా ఆల్రెడీ వేరే ఇంకో పీస్ అయితే కట్ చేసి పెట్టుకున్నా. బ్యాక్ పార్ట్, ఫ్రంట్ పార్ట్, ఇది ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూడండి. కొత్తగా నేర్చుకునే వారికి ఈ వీడియో చాలా బాగా యూజ్ అవుతుందండి. చిన్న చిన్న టిప్స్ దగ్గర నుంచి ఇప్పుడు టైలరింగ్ నేర్చుకునే దగ్గర, ఎందుకంటే ఒక చిన్న క్యాంప్ లాగా కానివ్వండి, ఒక పది మందికి నేర్పించే వాళ్ళైనా కానివ్వండి, ఇట్లాంటి చిన్న చిన్న టిప్స్ అయితే చెప్పారండి. అంటే మీరు దేని తర్వాత ఏం చేసుకోవాలి అనేది అయితే చెప్పారు. కొంతమంది అయితే లైనింగ్ నాకు ఇంత కావాలి, ఇంత సరిపోతుంది అంటే కొందరు తెచ్చిస్తారు, కొందరు అయితే తెచ్చారు కదా. తెచ్చిన అప్పుడు మనము అంటే మనం ఫస్ట్ బ్యాక్ పార్ట్ కట్ చేసుకొని నెక్స్ట్ ఎంబడే ఫ్రంట్ తీసేసుకుంటే హ్యాండ్స్ రాకపోవడము, హ్యాండ్స్ కట్ చేసుకున్నాక ఫ్రంట్ వేసే పద్ధతి తెలియకపోవడం అనేది, ఇట్లాంటి ఇబ్బందులు పడకుండా ఇప్పుడు మీరు ఈ వీడియోని అయితే ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూసినట్టయితే మీకు వీడియోని అయితే అర్థమవుతుంది. నేను నార్మల్గా ఫస్ట్ పెట్టి చూపిస్తా ఎక్కడెక్కడ ఎట్లా వేసుకుంటే సెట్ అవుతుంది అనేది. ఫ్రంట్ పార్ట్ దగ్గర ఎక్కడ కూడా జాయింట్స్ అనేది తక్కువ పడేటట్టు, క్లాత్ తక్కువ ఉన్నప్పుడు మనం ఎలా అడ్జస్ట్ చేసి స్టిచ్ చేయాలి అనే విధానాన్ని బట్టి ఈ వీడియోనైతే పూర్తి వివరంగానైతే ఉంటుందండి. ఇక్కడ హ్యాండ్స్ వేస్తున్నా, ఇక్కడ హ్యాండ్స్ వేస్తున్నా. నెక్స్ట్ ఫ్రంట్, ఈ హ్యాండ్స్ చిన్నగా ఉన్నాయి, తను లైనింగ్ అయితే ఎక్కువ తీసుకొచ్చుకుంది. ఇట్లాంటి పీసుల పైన అంటే కొంచెం ఎక్కువ ఉన్న క్లాత్ల పైన వేసి చూపిస్తే మీకు ఐడియా ఉంటుంది కదా అని చెప్పేసి చూపిస్తున్నా. నెక్స్ట్ షేప్ బెల్ట్ అనేది ఎక్కడ తీసుకోవాలని చాలా వరకు అయితే అందరికి కన్ఫ్యూజన్ కన్ఫ్యూజన్గా ఉంటారు. ఇక్కడ తీసేసుకోవాలి. ఇది ఫస్ట్ బ్యాక్ కట్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే ఇట్లా కట్ చేసుకుంటూ వచ్చి నెక్ ప్రాపర్టీ దగ్గర నెక్ కట్ చేయొద్దండి, స్టిచ్చింగ్ చేసేటప్పుడు నెక్ కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకోవాలి. అంటే ఈ బ్లౌజ్ పీస్ వేరే వాళ్ళది, ఈ బ్లౌజ్ వేరే వాళ్ళది కాబట్టి మీకు చూపించడం కోసం ఈజీగా ఉంటుంది కదా అని చెప్పేసి వీడియోని అయితే స్టార్ట్ చేస్తున్నాను. అయితే ఈ బ్యాక్ పార్ట్ కట్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ కట్ చేసుకున్నాక ఎంబటే ఇక్కడ బ్యాక్ అయిపోయింది కదా. బ్యాక్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ హ్యాండ్స్, హ్యాండ్స్ దగ్గర కూడా ఇలా కట్ చేసుకుంటాం కదా. ఇక్కడ ఒకవేళ మనకి పట్టీ కూడా ఉంటుంది, అంటే ఇదేమో లైనింగ్ బ్లౌజు, లైనింగ్ కాకుండా ప్లెయిన్ బ్లౌజులు కూడా ఇస్తారు కదా కొందరు. అటువంటిప్పుడు ఏం చేయాలని కొంచెం కిందికి జరపాలి. ఇలా కిందికి జరుపుకుంటే మనకి ఇక్కడ పైన ఖర్చుకు పోంగా, అంటే ఎక్స్ట్రా మనం ఎక్కువ తక్కువలు ఉన్నదైతే కట్ చేస్తాం కదా, కట్ చేయంగా ఒక వన్ ఇంచు క్లాత్ అయితే అంటే ఫోల్డింగ్ కోసం ఇక్కడ వన్ ఇంచు, ఇక్కడ పావు ఇంచు, హాఫ్ ఇంచు, టోటల్గా ఇంచున్నర వరకు అయితే ఎక్స్ట్రా అనేది క్లాత్ ఫోల్డింగ్ చేసేసుకొని మిగతాది అయితే కట్ చేయాలి. ఇట్లా కట్ చేసిన తర్వాత మళ్ళీ ఫ్రంట్ పార్ట్, ఫ్రంట్ పార్ట్ ఎప్పుడైనా కానివ్వండి, ఇక్కడ మనకి ఈ కూర అని ఉంది కదా, ఈ కూరకి ఎంతవరకు అయితే హాఫ్ ఇంచ్ అయితే విడుతుతో ఉందో ఇక్కడ కూడా ఈ ఆమ్ రౌండ్ కాడికి వచ్చేసరికి కూడా హాఫ్ ఇంచ్ వరకు గ్యాప్ అనేది ఉన్నట్టయితే ఇది క్రాస్ పర్ఫెక్ట్ క్రాస్ అయితే వస్తుందండి. లేదంటే ఇట్లా వేసుకున్నారు అనుకోండి కొంచెం తేడా వస్తుంది. చూడండి, ఇట్లా మీరు ఇలా ట్రై చేయండి నేను చెప్పినట్టు. ఈ చిన్న చిన్న టిప్స్ అయితే ఎవరు చెప్పరు. లేదంటే ఇట్లా కూడా వేసుకోవచ్చు. ఇట్లా వేసుకుంటే ఎట్లా అని చెప్పని మీకు అనుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే ఇక్కడ కాన్ అంటే కూర సైడ్ దగ్గరికి ఇట్లా తీసుకొని ఇలా చూస్తే ఇట్లా మనకి ఈ కూరకి ఈక్వల్గా ఈ కూరకి ఇలా ఈక్వల్గా పెడితే మనకి ఇట్లా ఇటు నుంచి ఇక్కడి నుంచి ఇక్కడికి ఎంత వెడల్పు ఉందో ఇలా ఇలా ఇప్పుడు సపోజ్కి ఒక నాలుగు ఇంచులు ఉందనుకోండి, ఇటు కూడా నాలుగు ఇంచులు గీసిన తర్వాత మళ్ళీ ఇటు నాలుగు ఇంచులు గీస్తే మనకు త్రిభుజాకారం వస్తుంది కదా, అది పర్ఫెక్ట్ అన్నట్టు. ఒకవేళ ఇటు సైడ్ వేస్తే, ఇటు సైడ్ అంటే మనకు ఆమ్ రౌండ్ సైడ్ వేసినట్టయితే ఒకవేళ ఇది కార్నర్కి కరెక్ట్గా పెట్టుకున్నాం అనుకోండి, ఇలా షోల్డర్ ఇది కూడా కరెక్ట్గా రావాలి. ఇట్లా వచ్చినట్టయితే పర్ఫెక్ట్ క్రాస్ కటింగ్ అని చెప్పని చెప్పొచ్చు. లేదు ఇటు సైడ్ మనం ఒక క్లాత్ అడ్జస్ట్ అయితే లేదు అని అన్నప్పుడు మాత్రం ఇలా కూడా పెట్టుకోవచ్చు, సేమ్ యాజ్గా. ఇప్పుడు ఇక్కడ ఎట్లయితే చెప్పినా ఇక్కడ కూడా సేమ్ అంతే, ఇలా ఇలా వేసుకోవాలి. ఇటు సైడ్ కూడా వేసుకుంటే బెటరే ఉంటుంది, కానీ క్లాత్ అనేది ఇక్కడ జాయింట్స్ అనేది పడుతుంది. ఇది పర్ఫెక్ట్ అండి. అంటే మనం క్లాత్ అడ్జస్ట్ చేసుకోవడం కోసం మాత్రం ఇదైతే పర్ఫెక్ట్ అని చెప్పొచ్చు. ఈ ఫ్రంట్ పార్ట్ అయిపోయింది కదా, అయిపోయిన తర్వాత షేప్ బెల్ట్ షేప్ బెల్ట్ అనేది ఇటు నుంచి ఇటు నుంచి ఈ క్రాస్ అనేది ఇటు తీయచ్చు, ఇటు తీయచ్చు. అయితే మనకు కొన్ని కొన్నిసార్లు ఇది ఎక్కువ అంటే ఈ బ్యా వీప్ పట్టు అనేది ఎక్కువ వచ్చి బ్యాక్ సైడ్ అనేది ఎక్కువ వచ్చి కూడా మనకి ఇక్కడ షేప్ బెల్ట్ అనేది కొంచెం సరిపోయి సరిపోనట్టు కొంచెం ఉందనుకోండి. ఇట్లా ఇట్లా ఉన్నప్పుడు ఏంటంటే ఇట్లా వేసుకోవాలి. ఎందుకనంటే ఇక్కడ కూర అనేది మనకు ఉక్సు బ్యాక్ పట్టీకి వేయడం కోసము యూజ్ చేసుకోవాలి. ఒకవేళ ఇట్లా వేసినట్టయితే ఇట్లా వేసినట్టయితే క్రా ఈ క్లాత్ అనేది క్రాస్ వస్తుంది. క్రాస్ వచ్చి మనకు దేనికి కూడా యూజ్ కాదు. క్లాత్ చిన్నగా ఉన్నప్పుడు ఇలా అడ్జస్ట్మెంట్ నేర్చుకోవాలి. ఇక్కడ నుంచి ఇటు క్రాస్ వేస్తే ఇది మనకి ఇక్కడ ఏదైతే క్లాత్ ఉందో ఇది అనేది మనం ఈ పట్టికి యూజ్ చేసుకోవచ్చు. ఆ రకంగా మీరు చిన్న చిన్న ఐడియాలతోని మనం కట్ చేసినట్టయితే బ్లౌజ్కి ఎక్కడ కూడా తక్కువ జాయింట్లు పడేటట్టు మనకు కూడా టైం అనేది వృధా కాకుండా మనం నిదానంగా కొంచెం ఆలోచన చేసి ఇప్పుడు కట్ చేసినట్టయితే కుట్టేటప్పుడు కొంచెం ఫాస్ట్గా అవుతుంది. ఇందులో వచ్చిందేమో షేప్ బెల్ట్కి ఎక్స్ట్రా పీస్ వేసే వాళ్ళు కొందరు వేస్తారు, కొందరు వేయరు. ఇందులో ఎక్స్ట్రా పీసు ఇప్పుడు ఈ పీస్ అవుతుంది కదా, లోపలికి కొంచెం మందంగా రావాలి, స్టిఫ్గా రావాలన్న వాళ్ళు ఇంకొంచెం ఎక్స్ట్రా పీస్ ఇక్కడ కట్ చేసుకోవచ్చు. దీంట్లో ఇక్కడ వచ్చిన క్రాస్ పీస్ నెక్కుకేయచ్చు.
ఇదండి. ఒకవేళ ఇది అర్థం కాకపోతే నా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మీకు వీడియో షేర్ మళ్ళీ నెక్స్ట్ ఇంకో వీడియో షేర్ చేస్తూనే ఉంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లోనైతే హండ్రెడ్ సబ్స్క్రైబర్స్ అయితే మీ దయ వలనైతే దాటిందండి. ఇంకా ఇంకా ముందుకు వెళ్ళాలని చెప్పనని మీరు సపోర్ట్ చేస్తే నేను వెళ్తూనే ఉంటానండి. నేను చెప్పే టిప్స్ కానివ్వండి, కటింగ్ కానివ్వండి, స్టిచ్చింగ్ కానివ్వండి, నేను టైలరింగ్కి సంబంధించిన ఏ వీడియో షేర్ చేసినా కానీ మీకు నచ్చినట్టయితే మీ దాంట్లో సబ్స్క్రైబ్ మీ సారీ మీ రిలేటివ్స్ కానీ ఫ్రెండ్స్ కానీ ఇంకెవరైనా ఉన్నట్టయితే వాళ్ళకి ఈ వీడియో యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి, లైక్ చేయండి. Thank you అండి.